Guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ రిషి సార్, రిషి సార్ అని అంటున్నాం కదా ప్రతిసారి. సో గుప్పెడంత మనసు సీరియల్లో చూసి బాగా అలవాటు అయిపోయి రిషి అనడం, రిషి సార్ అని చెప్పేసి వచ్చేస్తుంది అనమాట. ముఖేష్ గౌడ సార్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకున్నాము. ముఖేష్ గౌడ ఈసారి బిగ్ బాస్ 9లోకి వస్తాడా రాడా అనే టాపిక్ పైన మాట్లాడుదాము. అయితే ప్రస్తుతం రిషి సార్ గీతా శంకరం అనే మూవీ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాడు. దాని తర్వాత ఇప్పుడు కన్నడలో తిరుతరప తండేవారిక అనే కన్నడ మూవీ, అదే మూవీ తెలుగులో ప్రియమైన నాన్నకు, ఈ రెండు మూవీస్ కూడా చిత్రీకరిస్తున్నారనమాట. ఇది కూడా మ్యాక్సిమం షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు మనకైతే తెలుస్తుంది. సో గీతాశంకరం మరియు తీర్థర్ప తండేవారిక ఈ రెండు మూవీస్ కూడా సమ్మర్లో అంటే మేలో రిలీజ్ అవ్వబోతున్నాయట. రిలీజ్ అయిన తర్వాత సార్ కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది రిషి సార్కి. ఫ్రీ టైం దొరికిన తర్వాత కొంచెం వెకేషన్స్ ఎంజాయ్ చేయడం కానీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కానీ జరుగుతుంది. తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత I think జూన్లో సార్ అయితే కొత్త సీరియల్ అంటే గుప్పెడంత మనసు సీరియల్ 2 గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాన్స్ అయితే చాలా మొత్తుకుంటున్నారు, ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటూ. రిషి సార్కి కూడా ప్రతిరోజు పర్సనల్గా మెసేజెస్ అయితే పెడుతూ ఉంటారు. I think ఎందుకంటే సార్ రిప్లై ఇస్తాడేమో అని ఒక హోప్తో. కానీ సార్ అయితే రిప్లై ఇవ్వడు. అలా ఎంతమందికి అంటూ రిప్లై అయితే ఇచ్చుకుంటూ వెళ్తాడు సార్, అలా రిప్లై ఇవ్వడు కదా. సో గుప్పెడంత మనసు సీరియల్ 2 అప్డేట్ అయితే ఈ సమ్మర్లో ఖచ్చితంగా వస్తుంది, 100% వచ్చేస్తుంది. సీరియల్స్ సినిమాలు అయిపోయినాయి కాబట్టి సార్ ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఏదో ఒక ప్రాజెక్ట్ అయితే చేయాలి కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్ 2 అప్డేట్ అయితే తొందరలోనే రాబోతుంది. ఇప్పుడు ఫ్యాన్స్కి ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ బిగ్ బాస్ వస్తుంది కదా, సో బిగ్ బాస్లో ఈసారి సీజన్ 9లో రిషి సార్ వస్తున్నాడా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. రిషి సార్ అయితే వస్తాడు అని మీరు అనుకుంటున్నారా లేదా? వస్తాడు అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఎస్ అని చెప్పండి కామెంట్స్ బాక్స్లో, రాకపోతే నో అని చెప్పండి. సార్ గురించి మీరు ఇన్ని ఇయర్స్గా సార్ని చూస్తున్నారు కదా, ఎలా ఉండేవాడు, ఏం చేస్తాడు, తన క్యారెక్టర్ ఏంటి, ఫ్రీ బర్డ్లో ఉంటాడా లేదా, ఒక్కడే ఉంటాడా ఒంటరిగా అని మీకు బాగా తెలుసు కదా. సో బిగ్ బాస్ హౌస్లో ఉండగలుగుతాడా లేదా అనేది ఫ్యాన్స్కి ఒక పెద్ద డౌట్ అనమాట ఇప్పుడు. సో మీరైతే ఖచ్చితంగా చెప్పండి సార్ గురించి. మీరు ఎన్ని రోజులుగా చూస్తున్నారు కదా, తన క్యారెక్టర్ ఏంటో మీకైతే బాగా అర్థమై ఉంటుంది కదా. సో సార్ అయితే బిగ్ బాస్ 9లోకి వస్తాడా, ఈ సీజన్ 9కి రాడా అనేది చెప్పండి ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. నా ఒపీనియన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.